మూడు మాటలు స్త్రీల గురించి చెప్పి ముగిస్తాను. మొదటిది, మీరు మేము వాక్యం చెప్తాం, మేము వాక్యం చెప్తాం, మేము వాక్యం చెప్తామని కొట్లాడకండి, ఆర్గ్యూ చేయకండి. Live your life. Your life is an argument. వాక్యం చెప్పండి. అదే నీ నీ నువ్వు నిలబడుకుని వాక్యం చెప్పు. అవతలోడు ఎన్నన్నా మాట్లాడుకొని, ఎన్ని కామెంట్లన్నా పెట్టుకొని, ఎంతన్నా సటైరికల్ గా మాట్లాడిని, don't give up.
ఎన్ని కామెంట్లైనా పట్టించుకోవద్దు.
జస్ట్ నిలబడి వాక్యం చెప్పు. అదే ఆర్గ్యుమెంట్ నెంబర్ 1. నెంబర్ 2, నీ నాయకత్వము మాకొద్దు అని అనుకునే పురుషులు ఈ భూమి ఉన్నంత వరకు ఉంటారు. నీ నాయకత్వం, స్త్రీలకే చెప్తున్నా నీ మాట, నీ నాయకత్వం వద్దు అని అనుకునే పురుషులు భూమి ఉన్నంత వరకు ఉంటారు. ఎందుకంటే ఇది పురుషాధిక్య సమాజం. నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రతిరోజు నేను నీకంటే గొప్ప, నేను నీకంటే గొప్ప, నేను నీకంటే గొప్ప, నేను నీతో సమానం, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు.
అసలు ఎవరు ఎవరితోనూ సమానం కాదు. Everyone is a unique person.
నువ్వు చేయాల్సింది ఏంటంటే నీకు ఇవ్వబడిన పని, నీకిచ్చిన తలాంతు 100% చెయ్యి చాలు. వంట వండితే నీకంటే బెటర్గా ఉండేవాళ్ళు ఉండొద్దు. వాక్యం చెప్తే నీ 100%, దాన్ని ఏమంటారు, పూర్తి నిబద్ధతతో చెప్పు, పూర్తి నిబద్ధతతో చెప్పు, కమిట్మెంట్, నిబద్ధత.
ఎఫర్ట్స్ పెట్టి
అలా చెబితే, అలా జీవిస్తే, అలా నువ్వు చేస్తే, ఎవరైతే నీ నాయకత్వం వద్దనుకుంటున్నారో వాళ్ళే వచ్చి నీతో మాట్లాడతారు, నీ దగ్గర సలహాలు తీసుకుంటారు. మూడోది గుర్తుపెట్టుకోండి. మొదటిది your life is an argument. Number 2, రెండవది ఏమిటి అని అంటే చేసే పనిని నిబద్ధతతో చేయండి. Number 3, stay inside the system. మళ్ళీ చెప్పనా, stay inside the system and challenge the system. Esther చేసింది అదే, దెబోరా చేసింది అదే. స్టే ఇన్సైడ్ the system అంటే అర్థం ఏమిటి అని అంటే, రాజు ఒక తాకీదు తీసుకొచ్చాడు. ఆమె అర్రే నువ్వు ఇలా చేస్తావా అని చెప్పి మూతి ముడుచుకుని హార్మోనల్ బ్యాలెన్సులు ఇంబ్యాలెన్సులు చూపించి, నువ్వు దాన్ని ఏమంటారు, నేను నీతో మాట్లాడను, నీతో కటిఫ్ అని చెప్పి సిస్టమ్కు బయట వెళ్ళిపోయింది అనుకో, ఎవరికి ఏ ఫరక్ పడదు. మీరు స్త్రీలు డిసప్పాయింట్ అయిపోయి సిస్టమ్కు బయటకు వెళ్ళకండి, సిస్టమ్ లోపల ఉండండి. సిస్టమ్ లోపలుండి 3 దినాలు అయిపోయిన తర్వాత రాజు సన్నిధికి వెళ్ళండి. రాజు సన్నిధికి వెళ్ళి ఆమె మాట్లాడిన మాటలకు రాజు కంగు.